నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అమెరికా తన అధ్యక్షుడిని తానే చంపేసుకుందా? దేశ భద్రతను కాపాడాల్సిన నిఘా విభాగం సిఐఏ అధ్యక్షుణ్ణే చంపేయడానికి కుట్ర పన్నిందా? అసలు అమెరికాలోనే ఇలా ఎందుకు జరుగుతుంది? ప్రపంచానికి ప్రజాస్వామ్యంపై నీతులు చెప్పే అమెరికాలో అధ్యక్షులని ప్రభుత్వం హత్య చేయడానికి కారణం ఏంటి? ఈ వీడియో ద్వారా అప్డేట్స్ అందిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కేవలం నలభై మూడేళ్లకి అగ్రరాజ్యానికి అధ్యక్షుడిగా జాన్ ఎఫ్ కెనడీ అధికారాన్ని కైవసం చేసుకున్న చరిత్ర సృష్టించారు. అప్పట్లో అగ్రరాజ్యానికి చిన్న వయస్కులు అధ్యక్షుడు కావడం ప్రపంచాన్ని తన వైపు చూసేలా చేసింది. ఆయన అత్యంత భారీ మెజారిటీతో విజయం సాధించి చరిత్ర సృష్టించారు. కానీ అదే వ్యక్తి హత్యకు గురి కావడం కూడా ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఆయన విజయం ఎంత చారిత్రాత్మకమో ఆయన హత్యోదంతం వివాదాలు, మిస్ట్రీలతో అంతులేని రహస్యంగా మిగిలిపోయింది. ఇందులోని చిక్కుముడులను కొన్నిటిని విప్పేందుకు donald trump సర్కార్ ప్రయత్నాలు మొదలుపెట్టింది. దాదాపు అరవై లక్షల పత్రాలు, ఫోటోలు, వీడియోలు, సౌండ్ రికార్డులు, సాక్ష్యాధారాల్లో గతంలో చాలా వరకు బహిర్గతమైన వాటి ద్వారా ఆయన హత్యకు కారణాలపై స్పష్టత రాలేదు. దీంతో మంగళవారం మరో అరవై మూడు వేల పేజీల కీలక సమాచారాన్ని America National Archives and Records Administrative తాజాగా తమ వెబ్సైట్లో పొందుపరిచింది. ఈ పత్రాల్లో అత్యంత కీలక సమాచారం ఉంది. జాన్ ఎఫ్ కెనడీ హత్యలో సిఐఏ పాత్రను ఈ పాత్రలు వెల్లడిస్తున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అమెరికా ముప్పై ఐదవ అధ్యక్షుడిగా జాన్ ఎఫ్ కెనడీ బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ ఇరవై రెండున డల్లాస్లో ఆయన హత్యకు గురయ్యారు. తన కాన్వాయ్లో ప్రయాణిస్తుండగా దుండగుడు వెనక నుంచి కాల్పులు జరిపాడు. కాల్పులు జరిపిన దుండగుడి పోలీసులు అరెస్ట్ చేశారు. అతడిని లీ హార్వే ఓస్టల్ గా గుర్తించారు. అయితే కేసు దర్యాప్తు చేస్తుండగా అతడు కూడా హత్యకు గురయ్యారు. లీ హార్వేను చంపిన వ్యక్తిని అరెస్ట్ చేసి జైలు శిక్ష విధించారు. కానీ కొంతకాలం తర్వాత అతడు కూడా క్యాన్సర్ తో మరణించాడు. దీంతో అప్పటి నుంచి కెనడీ హత్య ఘటన మిస్టరీగానే ఉండిపోయింది. ఘటనా స్థలిలోని ఓస్టాల్ ను అదుపులోకి తీసుకున్నప్పటికీ ప్రత్యక్ష సాక్షుల కథనాలు వేరుగా ఉన్నాయి. ఓస్వాల్డ్ దూరంగా బిల్డింగ్ లో ఆరో అంతస్తులో ఉంటే కాల్పుల శబ్దాలు ఆ భవంతి నుంచి కాకుండా పక్కనే ఉన్న పచ్చిక బయళ్ల నుంచి వచ్చాయని పలువురు సాక్ష్యాలిచ్చారు. దీంతో తర్వాతి అధ్యక్షుడు lyndon b. johnson ఆదేశాలతో ఏర్పాటైన వారెన్ కమిషన్ ఇచ్చిన నివేదిక పైన తాజాగా అనుమానాలు రేకెత్తుతున్నాయి. సిఐఏలోని ఓ వర్గానికి కెనడీ అధ్యక్షుడిగా కొనసాగడం ఇష్టం లేదని, అందుకే వాళ్ళు శత్రు దేశాలతో చేతులు కలిపారని మరో వాదన ఉంది. దీనికి బలం చేకూర్చే అంశం తాజాగా వెల్లడైంది. హత్య జరిగిన వెంటనే C I A agent Gary Underhill Washington city నుంచి పారిపోయి న్యూజెర్సీలో స్నేహితుని ఇంట్లో దాక్కున్నారు. సిఐఏలోని ఒక ఉన్నత స్థాయి అధికార వర్గానికి కెనడీ అంటే అస్సలు గిట్టదని, వాళ్లే కెనడీని అంతం చేశారని వెల్లడించారు. వాళ్ళు దొరకకుండా ఉండేందుకు ఓస్వాల్డ్ ని బలిపశువుని చేశారని అన్నారు. కొద్ది నెలల తర్వాత ఏజెంట్ గ్యారీ చనిపోయాడు. ఆత్మహత్య చేసుకున్నట్లు రిపోర్ట్లు వచ్చాయి. రహస్య పత్రాల్లో ఇంకా మూడింట రెండింతలు బహిర్గతం చేయలేదని, అవి వెల్లడిస్తే హత్యపై స్పష్టత వస్తుందని పలువురు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు చెబుతున్నారు. ఈ హత్యలో అమెరికా నిఘా సంస్థ పాత్ర ఉందని అప్పుడప్పుడు లీక్ అయిన పత్రాల ద్వారా కొన్ని నిజాలు వెలుగులోకి వచ్చాయి. విదేశాల రహస్యాలను అధ్యక్షుడికి చేరవేయాల్సిన సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ సిఐఏ తన వృత్తి ధర్మానికి విరుద్ధంగా అధ్యక్షుడి పర్యటన వివరాలను శత్రు దేశాలకు చేరవేసిందని పలు పత్రాల్లో వెల్లడైంది. అయితే తాజాగా అమెరికా విడుదల చేసిన పత్రాల ద్వారా మొత్తం సిఐఏ వ్యవస్థ కాకుండా సిఐఏలోని కొందరు ఏజెంట్లు అమెరికాకు వ్యతిరేకంగా పనిచేశారని తేలింది. అమెరికాకు బద్ధ శత్రులైన నాటి సోవియట్ రష్యా, క్యూబా వంటి దేశాల అధ్యక్షుడిని అంతమొందించేందుకు ప్రయత్నించాయని, ఆ పనిలో సఫలీకృతమయ్యాయని కొందరు వాదించారు. అయితే తాజా పత్రాల్లో దీనికి సంబంధించిన బలమైన సాక్ష్యాలు లేనప్పటికీ పరోక్ష సాక్ష్యాధారాలు వెలుగులోకి వచ్చాయి. కెనడీని హత్య చేసిన ఓస్వాల్డ్ అంతకు ముందు రష్యాకు, క్యూబాకు వెళ్లేందుకు ప్రయత్నించాడని, వీసా కోసం దరఖాస్తు చేసుకున్నాడని ఆధారాలను తాజాగా నేషనల్ ఆర్కైవ్స్ బహిర్గతం చేసింది. అయితే ఓ దేశాధ్యక్షుడిని సొంతం నిఘా వర్గాలే అంతమొందించడం పలు ఆందోళనకు దారితీస్తుంది. సాధారణంగా ఏ దేశంలోని వ్యవస్థలు ఆ దేశంలోని ప్రభుత్వాధినేతల ఆదేశాలతో పనిచేస్తుంటాయి. ఇంటెలిజెన్స్ విభాగాలు, ఆర్మీ దర్యాప్తు సంస్థలన్నీ ప్రభు ప్రభుత్వాధినేతల ఆధీనంలో ఉంటాయి. వీటి కార్యకలాపాలపై ప్రభుత్వం ఎల్లప్పుడూ ఓ నిఘా వేసి ఉంచుతుంది. ఎక్కడా కూడా చిన్న పొరపాటు సైతం జరగకుండా చూసుకుంటుంది. కానీ జాన్ ఎఫ్ కెనడీ విషయంలో అలా జరగలేదు. కెనడీని సొంత నిఘా విభాగమే చంపింది. ఇది ఒక దేశ ఆర్మీ ప్రభుత్వాన్ని క్యాప్చర్ చేసినట్లే అవుతుంది. కాకపోతే అమెరికాలో ఆర్మీ పాలన రాలేదు, అంతే తప్ప మిగిలినవన్నీ జరిగాయి. ఒక దేశ అధినేతను చంపేయడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. అయితే ఈ హత్య వెనుక సిఐఏ ఉందని తెలిసినా తర్వాత వచ్చే ప్రభుత్వాలు ఎందుకు చర్యలు తీసుకోలేదన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ రహస్య పత్రాల్లో ఈ విషయం పొందుపరచబడి ఉందంటే ఇది ప్రభుత్వాధినేతలకు తెలిసే ఉంటుంది. అటువంటి సమయంలో తర్వాతి అధ్యక్షుడు lyndon b Johnson దీనిపై దర్యాప్తుకు ఎందుకు ఆదేశించలేదన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. దీన్ని బట్టి lyndon b Johnson కు ఈ హత్యలో ప్రమేయం ఉందా అనే అనుమానాలు రాకపోనట్లేదు. అమెరికా చరిత్రలో అధ్యక్షుల మరణాలు చాలానే జరిగాయి. గత ఎన్నికల్లోనూ trump ను హతమార్చేందుకు ఓ దుండగుడు ప్రయత్నించాడు. అతని వెనుక ఉన్నదెవరనేది ఇప్పటికీ తెలియలేదు. ఈ హత్యాయత్నం వెనుక కూడా ఎవరున్నారనే దానిపై సమగ్ర దర్యాప్తు జరిపితే తప్ప అసలు కారణాలు బయటకు వచ్చే అవకాశాలు కనిపించట్లేదు. ఇప్పటికే నిందితుడు మరణించడంతో నిజాలు బయటకు వస్తాయన్నది కూడా అనుమానమే అంటున్నారు. ఏదేమైనా సొంత నిఘా వర్గమే అధ్యక్షుల మరణాలకు కుట్రలు పన్నడం అనేది ఆశ్చర్యకరం. దీనిపై అమెరికా ప్రభుత్వం దృష్టి సారించకపోతే భవిష్యత్తులో పెను ప్రమాదాలకు కూడా దారితీయొచ్చు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. మంచి మంచి కంటెంట్ అందిస్తూ మీ ముందుకు వస్తున్నాం. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. కంటెంట్ బాగుంది, పది మందికి తెలియాలి అనుకుంటే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వ్యూవర్షిప్ అనేది ఛానల్ యొక్క బలం. ఆ వ్యూవర్షిప్, సబ్స్క్రిప్షన్ మాకు ఇంకా నిజాలని నిర్భయంగా చెప్పడానికి కావాల్సిన ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. So please subscribe our channel and ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆ ఆర్ వాయిస్ బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరిలో ఉందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే చిన్న సహాయం కూడా మా ఛానల్కి పెద్ద సహాయంగా నిలుస్తుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనలు, శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మాకు సపోర్ట్ అవుతుంది, మీ బిజినెస్ కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.